ఉండివర్కింగ్ జర్నలిస్టుల సమస్యలను చేర్చి పత్రిక స్వేచ్ఛను కాపాడాలని ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు, ఉండిప్రెస్ క్లబ్ అధ్యక్షులు దుండికృష్ణమోహన్ ప్రభుత్వాన్నిడిమాండ్ చేశారు. ఏపీయూడబ్ల్యూజే అరవై ఎనిమిదవ వార్షికోత్సవం పురస్కరించుకుని ఉండిప్రెస్ క్లబ్ అధ్యక్షులు దుండికృష్ణమోహన్ ఆధ్వర్యంలో ఆదివారం ఉండిమెయిన్ సెంటర్లో జెండావిష్కరించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా దుండికృష్ణమోహన్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం అక్రిడేషన్కు సర్క్యులేషన్తో ముడిపెట్టి కొంతమందికే అక్రిడేషనిచ్చి జర్నలిస్టులకు తీవ్ర చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం అయినా అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వాలని, వాటితో పాటు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వాటితో పాటు bus pass, railway pass, health కార్డులను ఇప్పించాలని, సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని ఆయన కోరారు. సీనియర్ జర్నలిస్ట్ తాళం హనుమంతరావు మాట్లాడుతూ, ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వ వ్యతిరేక వార్తలకు సంబంధిత జర్నలిస్టులపై దాడులకు పాల్పడుతుందని, ఇది మంచి పరిణామం కాదని, పత్రికా స్వేచ్ఛను కాపాడాలని అన్నారు. సీనియర్ జర్నలిస్ట్ బంగార్రావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం పత్రికా స్వేచ్ఛను కాపాడుతూ విలేకరుల సమస్యలు తీర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు గెద్దా అప్పారావు, ఉండి ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు కైలేరాజు, ట్రెజరర్ బొండాడ సత్యనారాయణ, జర్నలిస్టులు గడి నరేంద్ర, రావి నవీన్, పాలురి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
వార్షికోత్సవం పురస్కరించుకుని ఉండి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ప్రెస్ క్లబ్ సభ్యులంతా ఎంతో కలిసికట్టుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి మన సమస్యలు చాలా ఉన్నాయి, అన్ని ఇన్ని కాదు, కానీ మన సమస్యను పరిష్కరించేది ఏ గవర్నమెంట్ కూడా ముందుకు రావట్లేదు. ప్రధానంగా మనం వర్కింగ్ జర్నలిస్ట్ అని పేరు చెప్పుకుంటున్నాం, కానీ మనకి అక్రిడేషన్ లో సమయానుకూలంగా జారీ చేయదు ఏ గవర్నమెంట్ కూడా. అలాగే రైల్వే పాసులు లేవు, బస్సు పాసులు లేవు. ఈ వీటన్నిటిపై ప్రభుత్వాలు దృష్టి పెట్టి ప్రత్యేకంగా కొత్త గైడ్లైన్స్ జారీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ లేకపోతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాము. అన్ని సెంటర్ల నుంచి కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తుంటే ప్రభుత్వాలు కూడా దీనిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి విలేకరుల సమస్యలను తీర్చాలి. ప్రధానంగా ఇళ్ల సమస్యలు కానీ లేకపోతే సీనియర్ జర్నలిస్టులకి, వర్కింగ్ జర్నలిస్టులకి పెన్షన్ సదుపాయం కూడా కల్పించాలని undi ప్రెస్ క్లబ్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. వీటన్నిటిని ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి పరిష్కరించాలని మేము కోరుతున్నాము.
సోదరులారా, ఏపీడబ్ల్యూజే ఆవిర్భవించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆవిర్భవించింది. ఆ సందర్భంగా మనం undi పెద్ద సెంటర్లో ఆవిర్భావ దినోత్సవ వేడుకని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా తరఫున, undi ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రమాదంగా ప్రధానంగా ఇప్పుడు మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు మనది ప్రపంచంలోనే పెద్ద మంచి పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి ప్రజాస్వామ్య విలువలు కలిగిన దేశంలో మనం బతుకుతున్నాం. మన మనకి ప్రజాస్వామ్యం అనేది ఎలా చెప్పుకున్నాం అంటే, మనకి ప్రజా లెజిస్లేషన్ వ్యవస్థ కానీ, అలాగే లెజిస్లేచర్ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, పత్రికా వ్యవస్థ కానీ, ఇది ఈ ప్రధానంగా ఈ ఈ నాలుగు పిల్లర్స్ మీద నిర్మితమైందే ప్రజాస్వామ్య భారతదేశం. అయితే ఈ రోజుల్లో మనం చెప్పుకోవాల్సి వస్తే ఏ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయట్లేదని చెప్పాలి. దీంట్లో ఒక వ్యవస్థలో ఇంకో వ్యవస్థ జోక్యం చేసుకోవడం, మొత్తం పూర్తిగా చెప్పాలంటే రాజకీయ ఆధిపత్యమే పెరిగిపోయింది తప్ప మిగతా వ్యవస్థను పట్టించుకునే పరిస్థితి లేదు. ఇటు ప్రజలను కానీ, లేకపోతే ఇటు న్యాయ వ్యవస్థను కానీ, ఆఖరుకి ప్రజాస్వామ్య వ్యవస్థ బాగా ఆ వర్ధిల్లాలంటే దాంట్లో ప్రధానమైంది పత్రికా స్వేచ్ఛ, పత్రికా స్వాతంత్రం. అయితే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో పార్లమెంట్ గొప్పదా లేకపోతే న్యాయ వ్యవస్థ గొప్పదా అనే వివాదమే ప్రస్తుతం నడుస్తుంది. దాంట్లో ఒకరి విధుల్లో ఒకరు జోక్యం చేసుకుంటున్నారనే విషయం సుప్రీంకోర్టు నుంచి పార్లమెంట్ వరకు వచ్చిన పరిస్థితి చూస్తున్నాం. అయితే మన వ్యవస్థ అందరికంటే గొప్పది. ఈ అన్ని వ్యవస్థల్లో ఉన్న లోటుపాట్లను మనం ఆ పరిష్కరించాలి, ప్రజల తరఫున నిలబడాలని అనుకునేదే ప్రజాస్వామ్యం. అయితే మన వ్యవస్థ పరిస్థితి చూస్తే పాత్రికేయ వ్యవస్థ అనేది చాలా దారుణమైన వ్యవహారంగా ఉంది. ఎందుకంటే ఇటు యాజమాన్యానికి కోపం వచ్చినా మనమే బదనాం చేసి మనం తీసేస్తూ ఉంటారు. అలాగే పాలకులకు కోపం వస్తే ఇంకా చెప్పే పరిస్థితి లేదు. నిజం రాస్తే దాడులు, దౌర్జన్యాలు, అఘాయిత్యాలు. ఆ పరిస్థితుల్లో మనకి ప్రాణ రక్షణ కావాలని, మనకి పౌర హక్కులు కావాలని అడిగే దుస్థితిలో మన ప్రజాస్వామ్య దేశంలో మనం బ్రతుకు కోపం వచ్చినా మనమే బదనాం చేసి మనం తీసేస్తా ఉంటారు. అలాగే పాలకులు కోపం వస్తే ఇంకా చెప్పే పరిస్థితి లేదు. నిజం రాస్తే దాడులు, దౌర్జన్యాలు, అఘాయిత్యాలు. ఆ పరిస్థితుల్లో మనకి ప్రాణ రక్షణ కావాలని, మనకి పౌర హక్కులు కావాలని అడిగే దుస్థితిలో మన ప్రజాస్వామ్య దేశంలో మనం బ్రతుకుతున్నాం. ఆ పరిస్థితుల్లో నిజం అనే దాన్ని ఒకటి ఉంటది. నిజాన్ని నిర్భయంగా చెప్పేదే పత్రికా స్వే స్వేచ్ఛ. అలాగా స్వేచ్ఛగా చెప్పే పరిస్థితి లేదు. మనల్ని ఆదరించవలసిన సమాజమే రక్షణ లేని పరిస్థితుల్లో ఉంది. అలాంటి దుర్దినాలు జరుగుతున్నాయి, అలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మనం ప్రెస్ క్లబ్ సభ్యులుగా మనం ప్రజలకు ఉపయోగపడే వ్యక్తులు వార్తలు రాసి ప్రజా సమస్యల వరకు మనకు సాధ్యమైనంత వరకు మన ఇబ్బందుల్లో పడకుండా చేయడమే మన గణేష్ కర్తవ్యంగా మారింది.
ప్రపంచంలో భారతదేశం ప్రజాస్వామ్య వ్యవస్థకు అత్యంత ఉన్నత స్థానం.
చెప్పేది.
ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మనుగడ సాధించాలంటే నాలుగు రంగాలు ప్రధానమే. అందులో మీడియా రంగం ఉంది. మీడియా రంగం సామాన్య ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, సమాజం దృష్టికి తీసుకురావటంలో కీలక పాత్ర వహిస్తుంది. ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న మీడియా రంగం పనులు చేస్తుంది. కానీ ప్రభుత్వాలు రాను రాను మీడియా రంగాన్ని నిర్వీర్యం చేస్తాయి. ఎలా ఉందంటే మీడియాపై దాడులు చేయటం, మీడియాకున్న అవకాశాలని గుర్తింపు చేయటం, మీడియాకి కనీసం వీళ్ళు జర్నలిస్ట్ అనే గుర్తింపు ఇచ్చే ఐడెంటిటీ కార్డు కూడా ప్రభుత్వం ఇవ్వకుండా, పెన్షన్స్ ఇవ్వకుండా, మెడికల్ కార్డ్స్ ఇవ్వకుండా, జర్నలిస్ట్ పాస్లు ఇవ్వకుండా మీడియాని అనగదొక్కాలని ప్రభుత్వాలు చూస్తున్నాయి. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం ఎప్పటికైనా గుర్తించి మీడియా రంగాన్ని ప్రోత్సహించడానికి కృషి చేయాలని ఏపీడబ్ల్యూజే అరవై ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతారు.